నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. సీఎం జగన్ సోదరి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిలతోనే ఇక తన రాజకీయ ప్రయాణం సాగుతుందని mangalagiri mla Alla Ramakrishna Reddy, అంటే ఆర్కే అంటాం కదా, ఆయన స్పష్టం చేశాడు. వైసీపీలో తనకు దక్కాల్సిన ప్రాధాన్యత దక్కలేదని ఆవేదన వ్యక్తం చేసిన ఆర్కే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను ఓడించి గెలిచిన నాకు దక్కాల్సిన గౌరవం దక్కలేదంట. పార్టీ నుంచి వెళ్ళకు బయటికి పంపించేందుకు పొమ్మను లేక పొగబెట్టారంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. గత్యంతరం లేకుండానే వైసీపీ నుంచి బయటికి రావాల్సి వచ్చింది కూడా ఆయన. మొత్తానికి ఏంటంటే ఇటీవలనే వైఎస్ షర్మిలకు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అప్పగిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఎవరు మన ఆళ్ళ రామకృష్ణ చేసిన ప్రకటన ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే ఆయన ఆమె కాంగ్రెస్లో చేరితే ఆయన కూడా కాంగ్రెస్లో చేరితే అర్థం కదా, ఎందుకంటే ఆయన రాజకీయ ప్రయాణం షర్మిలతోనే అన్నాడు. కానీ తాను వైఎస్ఆర్టీపీలో ఆమె పార్టీలో చేరుతున్నానని మాత్రం చెప్పలే. అంటే ఆమె పార్టీ ఏది ఇక్కడ ఇప్పుడే ప్రస్తుతానికైతే సందిగ్ధమే. ఆమెకు జనవరిలో ఖచ్చితంగా ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అప్పగిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. అందుకు కాంగ్రెస్ వర్గాలు ఏవి కూడా అభ్యంతరం చెప్పలే, అన్నీ కూడా సుముఖతను వ్యక్తం చేసినట్లు ఇటీవలే కాంగ్రెస్ నాయకుడు ఒకరు చెప్పిన సంగతి తెలిసింది. సో మొత్తానికి ఆళ్ళ నాని అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆర్కే అనే ఈ mangalagiri mla షర్మిలతోనే తన రాజకీయ ప్రయాణం అంటూ చెప్పడం అంటే తను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతాడు అన్న పరోక్ష సంకేతాలు ఆయన అందించినట్టే లెక్క.